హలో అండి, మనం అందరం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి golnakaలో ఉండే Artham.Shravani గారి 16 రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. చాలా బాగున్నాయి నోములన్నీ కూడా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. తను వచ్చేసి నోములన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారండి. పసుపు కుంకుమ నోము, నూలుండల నోము, అలాగే పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము, పువ్వొత్తుల కట్టల నోము, odibiyyam నల్లపూసల నోము, శ్రీరామనవమి నోము, సాంపి బకెట్ల నోము, వాటర్ బాటిళ్ళ నోము, గంగా దీపాల నోము, గౌరీ దీపాల నోము, రబ్బర్ బ్యాండ్ల నోము, ఒత్తుల ప్యాకెట్లు కనిపిస్తున్నాయి చూడండి, పువ్వొత్తులు, 13 కిలోల రవ్వ డబ్బాల నోము, ముగ్గు డబ్బాల నోము, కుడకల తాంబాలం నోము, odibiyyam నల్లపూసల నోము. చూసారు కదా, అన్ని రకాల నోములు కూడా అన్నీ చక్కగా అరేంజ్ చేసుకున్నారు చూడండి. నోముకుంటున్నారు. బాగున్నాయి కదండి. శ్రావణి గారు నోముకున్న నోములు అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. చాలా thanks అండి శ్రావణి గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.